మనకంటూ కొంత సమయం ఏర్పరచుకోవాలి, కొంత సమయాన్ని తీసుకోవాలి. నేను మిమ్మల్ని పిలిస్తే ఇప్పుడు అందరూ ఫ్రెండ్స్ అయ్యారు కదా మీరు, మా అన్నయ్య మనవరాలు బర్త్డే రేపు వనస్థలిపురంలో రండి అంట, ప్రదీప్ గారు పిలిచారు కదా, బాగుండదు, బాగుండదు, ఇంపార్టెంట్ వర్డ్ ఇక్కడ. వాళ్ళు పిలిచారు కదా ఏం బాగుంటుంది, బాగుండదు అని ఇక్కడి నుంచి మీరు అందరూ వనస్థలం దాకా కార్లలో బస్సులో వెళ్ళి అర్ధ రోజు ప్రయాణం చేసి అక్కడికి వచ్చి ఎవ్వడు మిమ్మల్ని గుర్తుపట్టకపోయినా నవ్వుతో కూర్చుని భరించి లైన్లో నుంచుని, పెళ్ళిళ్ళకు కొన్ని లైన్లు ఉంటాయండి ఇప్పుడు తెలుసా మీకు, గంటల తరబడి లైన్లో నుంచుని వాడేమన్నా ఆశీర్వదించమని పిలుస్తాడు, వాళ్ళే అక్కడ లైన్లు పెడతారు. గంటల తరబడి లైన్లో నుంచుని మా పెళ్లి కొడుకో పెళ్లి కూతురుకో కలిసినట్టు పిల్లని చూసి ముద్దు రాపోయినా ముద్దు చేసి వాడు భోజనం చేయమన్న పోయినా పాపం వాడు బాధపడతాడేమో అని ప్లేటు పట్టుకుని భోజనం చేసి ఇంటికి వచ్చి ప్రదీప్ గారు ఏమనుకుంటారో అని వెళ్ళాను అంటారు. ఒక్కరోజు అద్దం ముందు నుంచుని నేనేమనుకుంటానో అని మీరు ఆలోచించండి. You are important in the life called you. మీరే మీకు అత్యంత ఇంపార్టెంట్. ప్రదీప్ పిలిచినా, జూనియర్ ఎన్టీఆర్ పిలిచినా, రామ్ చరణ్ పిలిచినా, wishing the function a grand success, wishing the function a grand success అని చెప్పి హాయిగా మీరు డాబా మీద కూర్చుని మీ అమ్మతోనో నాన్నతోనో కబుర్లు చెప్పుకున్నా, భర్తతోనో భార్యతోనో టైం స్పెండ్ చేసుకుంటే మనకి ఇంతకంటే ఎక్కువ ఆనందం వస్తుంది. మన కోసం మనం బతకటం అంటే మనకిష్టమైన పనులు చేయటం. మనకిష్టమైన పనులు చేయాలంటే నాలో ఉన్న సామర్థ్యాలేంటి, నాలో ఉన్న బలహీనతలేంటి, నాకున్న అవకాశాలేంటి, నాకున్న థ్రెట్స్ అంటే భయాందోళనలు ఏంటి అనేది నేను ఫస్ట్ తెలుసుకోవాలి. దీన్నే లీడర్షిప్లో స్వాట్ అనాలిసిస్ అంటారు. You should know your strengths. కానీ అన్ఫార్చునేట్లీ మన స్ట్రెంగ్స్ ఎక్కడ తెలుస్తాయి? థైలాండ్లో చాలా ఏళ్ల క్రితం, 200-300 400 ఏళ్ల క్రితం ఒక బంగారు బుద్ధుడి విగ్రహం చేయించారు. కిలోల కొద్దీ బంగారం పెట్టి బంగారు బుద్ధుడి విగ్రహం చేయించి అప్పటి రాజు పెట్టాడు. కానీ మనకి ఎప్పుడైతే బంగారం కళ్ళ ముందు కనిపిస్తుందో కన్ను కుడుతుంది కదా, ఎవడో ఒకడు దాన్ని ఎట్టా కొట్టేయాలి అని ప్లాన్లు వేస్తుంటే రాజుగారికి భయం వేసి దాన్ని ఒక పక్కగా పెట్టి దానికి 100 కోట్స్ బురద రాసేసాడు, బురద పూసేశాడు. మనం పెయింటింగ్ ఎలా చేస్తాం అలా బురదతోటి 100 కోట్స్ బురద చేశాడు. మనం మట్టి వినాయకుడు మట్టి వినాయకుడు అని ఎట్టా అంటున్నాం వినాయకుడిని. వినాయకుడు మట్టి అయినా గట్టి అయినా వినాయకుడే కదా. కానీ మనం మట్టి వినాయకుడు మట్టి వినాయకుడు ఎట్టా అంటున్నామో అట్టా ఆయన వాళ్ళందరూ అక్కడ మడ్ బుద్ధ మడ్ బుద్ధ మడ్ బుద్ధ అంట మొదలెట్టారు. ఇది జరిగిన కొన్ని వందల ఏళ్ల తర్వాత మళ్ళీ ఓ 200-300 ఏళ్ల తర్వాత ఓ పెద్ద గాలి దుమ్ము వచ్చి ఈ లోపల పెట్టిన బుద్ధుడిని కూడా పైనుంచి పెచ్చుడి లోపల నుంచి మెరవటం మొదలెట్టింది. అప్పుడున్న రాజుగారు చూసి, అరే ఇది బంగారు బుద్ధుడు, ఇది మడ్ బుద్ధ కాదు, this is golden Buddha అనుకుని తీసుకెళ్ళి షవర్ల కింద పెట్టి ఎంతో ఏళ్ళ నుంచి మరి బురద అంటుకుంది కదా, షవర్ల కింద పెట్టి నీటితోటి శుభ్రం చేసి అది ఇప్పుడు బ్యాంకాక్లో ఒక గుడిలో పెట్టుంది. నేను క్రియేట్ చేసింది కాదు, మీరు యూట్యూబ్ గూగుల్లో చూస్తే గోల్డెన్ బుద్ధ అంటే ఈ కథ మీకు తెలుస్తుంది. ఎందుకు చెప్తున్నానంటే మనకి మనమే మనం కూడా వందల కొద్దీ బురద కోటింగ్లు వేసుకున్నాం. నేను ఇంతే, నా బతికింతే, నాకు ఇంతే చేతవుతుంది, ఈ జన్మకింతే, నాకు ఇంత మించి తెలివి లేదు, నాకు ఇంత మించి లేదు, అదేంటో తెలియదు, నేను చూసినప్పుడే ఇండియా క్రికెట్ మ్యాచ్ ఓడిపోతుంది, అదేంటో తెలియదు, నేను ఎక్కినప్పుడే బస్సు టైర్ పంచర్ అవుతుంది, అదేంటో తెలియదు, నేను చూసినప్పుడే టీవీలో కరెంటు పోతుంది, అదేంటో తెలియదు, నేను చూడంగానే పక్కింటి అమ్మాయి పెళ్ళైపోతుంది. నిజమా? కాదు కదా. మనం చూసినా చూడకపోయినా క్రికెట్ మ్యాచ్ ఇండియా గెలవచ్చు, ఓడొచ్చు, బస్సు టైర్ పంచర్ అవ్వచ్చు, కరెంటు పోవచ్చు, పక్కింటి అమ్మాయి పెళ్ళి అయిపోవచ్చు. ఇట్లా ఆపాదించుకుంటూ మన్ని మనం చిన్నగా ఎందుకు చేసుకుంటామంటే మన మైండ్ లోపల కొన్ని బ్లాక్స్, ఆ బ్లాక్స్ పేరేంటంటే గత అనుభవాలు, గత వైఫల్యాలు. చిన్నప్పుడు ఎప్పుడో స్టేజ్కి మాట్లాడుతుంది అమ్మాయి, అప్పుడు భయం వేసింది, మాట్లాడలేకపోయింది, అందరు నవ్వారు, నీ మొహం నువ్వే మాట్లాడతావే అని ఎవడో అంటాడు కదమ్మా. అండ వేలు పెద్దది చేసి పక్కవాడి జీవితంలో కెలకడానికి మాత్రమే కొందరు ఉంటారు, వాళ్ళకి ఇంకే పని ఉండదు, పక్కవాడి జీవితంలో కెలుకుతూ ఉంటారు. అసలు మీరు చెప్తాను ఉండండి, ఒక చిన్న ఇన్సిడెంట్, మన మెంటాలిటీ ఎలా ఉంటుంది. నేను మా ఆవిడ రాత్రి బెడ్రూమ్లో, మీకెందుకండి మేమేం చేస్తే, కానీ ఇంట్రెస్ట్ వెంటనే అక్కడ ఏం చేసేస్తున్నాడో, వీడి జీవితంలో ఏమైందో, నేనేమన్నా మిస్ అయ్యానేమో, అసలు పట్టించుకోదు. ఇవన్నీ పిచ్చి పనికిరాని కబుర్లు కదా. కానీ పక్కవాడి జీవితంలో ఏమవుతుంది, మనకి ఇంట్రెస్టే కెలుకుతూ ఉంటారు, నువ్వు ఇంతే, నీ బతికింతే, నీకేమవుతుంది. ఇవన్నీ ఏం చేస్తాయి, మనకి అవరోధాల్లో అయిపోతాయి, మైండ్ బ్లాక్స్లో అయిపోతాయి. That will inhibit your creativity. క్రియేటివిటీని కానీ కొత్త పనులు చేయాలనే సంకల్పాన్ని కానీ ఇది చంపేస్తుంది. అమ్మ చేస్తే నలుగురు నవ్వుతారేమో, అమ్మ నేను ఈ పని చేస్తే ఫెయిల్ అయిపోతానేమో, ఎప్పుడు మాట్లాడాలా, ఇప్పుడు ఎందుకు మాట్లాడాలి, ఎప్పుడు అడుగు ముందుకేయాలా, ఇప్పుడు ఎందుకు అడుగు ముందుకేయాలి, నేను ఆడదాన్ని కదా, నాకు ఇంగ్లీష్ రాదు కదా, నేను నల్లగా ఉంటా కదా, నేను పొట్టిగా ఉంటా కదా, నేను పల్లెటూరు వాడిని కదా. ఎవడికి పివి సింధు ఏ రంగో చూసామా, అమ్మాయి ఆడటమే చూసాం మనం. Yes or no? Sachin Tendulkar height చూసాం, సచిన్ టెండూల్కర్ ఆడటమే చూసాం మనం. రామోజీరావు గారు బట్టతలు చూసాం, ఆయన రాయటమే చూసాం మనం. ప్రపంచం ఎవడు మన భౌతికమైన రూపాన్ని పట్టించుకోడు, గుర్తుపెట్టుకోండి, ఎవ్వడూ పట్టించుకోడు. నేను ఇక్కడ రాగానే మీరు మన నాలోని యాక్టర్ని చూస్తారు ఫస్ట్, దాని తర్వాత అరే బాగానే ఉన్నాడురా, తెల్లగా ఉన్నాడురా అనుకుంటారు, దాని తర్వాత బట్టతల మరీ ఇంతుంది ఏంట్రా అనుకుంటారు. కాసేపు అయ్యేటప్పటికి ఏమవుతుంది, మీకు నా రూపం కనిపించదు, నేను చెప్పే మాట మాత్రమే వినిపిస్తుంది. ఇంకాసేపటికి ఏమవుతుంది, నా మాటలోని అర్థం మాత్రమే కనిపిస్తుంది, నేను చెప్పే మాటలు కూడా వినిపించవు. నేను ఏ భావంతో నేను మాట్లాడుతున్నానో ఆ భావం పర్ఫెక్ట్గా మీ బ్రెయిన్స్లోకి వెళ్తుంది. అంటే మనం ఎలా ఉన్నాము, ఏం చేస్తున్నాము, ఎవరికి అక్కర్లా, గెలిచామా లేదా, Success అవునా కాదా, ఇది మాత్రమే ప్రపంచాన్ని తెలుస్తాయి.